అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇన్ని రోజులుగా ఎప్పుడు ఇలా ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వస్తుంది, ఇలా బయటికి వచ్చి మా పార్టీ వాళ్ళు ఒకరికొకరి మీద ఇలా బురద జల్లుకునే పరిస్థితి అనేది కలుగుతుందని నేను కళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఒక శాసనసభ్యురాలు, ఒక పాలిట్ బ్యూరో మెంబర్, కడప జిల్లా అధ్యక్షులు వాసన్న ఈరోజు మాకు కొత్తగా పరిచయమైన వ్యక్తి కాదు, మా తెలుగుదేశం పార్టీలో ఒక సభ్యుడు. అటువంటి వ్యక్తి ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించి పునాదుల నుంచి కష్టపడిన ఒక సీనియర్ మోస్ట్ అయినటువంటి మరి మామగారు లక్ష్మీరెడ్డి గారి గురించి ఆయన ఒక మాట్లాడడం కానివ్వండి, ఆయన ఫేక్ ఆడియోలు కానివ్వండి, వీడియోలు కానివ్వండి, అది కూడా ఒక స గౌరవమైన ఒక సభలో, అంటే ఒక మినీ మహానాడు అనేది ఏర్పాటు చేసుకున్నారంటే ఆ కార్యక్రమం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి మాత్రం సంబంధించింది. అటువంటి కార్యక్రమంలో ఇలాంటి చిల్లర చిల్లర ఏవో వాళ్ళ వ్యక్తిగతంగా మనసులో ఉన్న విషయాలు అక్కడ స్టేజ్ పైన ప్రస్తావించి అంతమంది సభ్యుల ముందర ఒక తెలుగుదేశం పార్టీ సీనియర్ మోస్ట్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కించ పదవి ఉండాలా అనేలాగా మేము ఎప్పుడూ అడగలేదు అన్న వాళ్ళను. ఎందుకంటే వాళ్ళే గుర్తించి మాకు గన ఇస్తే గౌరవప్రదంగా మేము తీసుకుంటే ఆ పదవికి ఒక విలువ ఉంటుంది. మనము ఎగబడి తీసుకోవడం వల్ల ఇబ్బ అసలు అవసరమే లేదు కూడా దానివల్ల. ఎందుకంటే మాకుండే విలువ మాకు ఎప్పటికీ ఉంటుంది. మేము కార్పొరేటర్ అయినా, మామగారు ఎక్స్ జెడ్పీటీసీ మెంబర్ అయినా, జిల్లా పరిషత్ అయినా అన్నీ చూసినారు మండలాల ఎలక్షన్లో. మేము ఏ పదవి అలంకరించినా కూడా మేము జీవించున్నంత కాలము మా పేరైతే స్థిరస్థాయిగా ఉంటుంది మా జనాల్లో, మా ప్రజల గుండెల్లో మేము ఉండాలి. మాకు కావాల్సింది అది ఒకటే. ఈ పదవులు అనేది వస్తా పోతూ ఉంటాయి, వాటి కోసం మేము ఎప్పుడూ వెంపర్లాడలేదు. వారిలాగా ఆలోచన చేసి రేపొద్దున వీళ్ళేదో మాకు అడ్డం తగులుతారు, కడపలో ఒక లక్ష్మీరెడ్డి కుటుంబాన్ని అనేది పక్కకు తొలగిస్తే ఇంకా మాకు అడ్డం ఉండదు, మేమే ఉండొచ్చు అనే రీతిలో ఒక ఇదేమో కుచిత బుద్ధితో వాళ్ళు ఇలా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరము. నేను ఇన్ని సంవత్సరాల్లో ఇలా మాట్లాడడం ఫస్ట్ టైం. నేను ఎవరిని విమర్శించను, విమర్శలకు ఉమా అనేది దూరంగా ఉంటుంది. ఎందుకంటే వీలైనంత వరకు కలుపుకొని పోదాం, మంచితనంతో సాధించలేనిది ఏదీ లేదు. ప్రజల్లో ఒక మంచి పేరు అనేది ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం మన సై మన తిక్కు వచ్చి మనకు ఓటేసి ఉమ్మమ్మ మనకు ఉండాలా అనే పరిస్థితి మనం ఏర్పరచుకోవాలా అనే ముఖ్య ఉద్దేశంతో నేను ఎప్పుడూ విభేదాలకు దూరంగా ఉంటాను. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు. నేను వాసన గురించి కానీ ఎవరి గురించి నేను ఎప్పుడు మాట్లాడలేదు. కానీ ఒక పాదయాత్ర మీరు ఒకసారి గుర్తు చేసుకోండి.
మరి జమ్మలమడుగు స్టార్టింగ్ నుంచి బద్వేల్ ఎండింగ్ వరకు పూర్తిగా మన కడప జిల్లా మొత్తం పదహారు పదిహేడు రోజులు మరి జరిగితే పాదయాత్ర లోకేష్ అన్న గారు జరిగితే ప్రతిరోజు నేను, మా భర్త మన్మోహన్ గారు, మా మామగారు, ఆయన డెబ్బై ఐదేళ్ల వయసు, మా మామగారు లక్ష్మీరెడ్డి గారు, నా బిడ్డలు, మొత్తం కుటుంబం అంతా కూడా ప్రతిరోజు పద్దెనిమిది కిలోమీటర్లు నడిచినాం మేము అన్నతో పాటి. ప్రతిరోజు మొత్తం కడప జిల్లా అంతా కూడా లోకేష్ అన్నకు మేము అండగా నిలబడినాం. నా కుటుంబం అండగా నిలబడింది కడపలో. మరి బిల్టోప్ సర్కిల్ దగ్గర నుంచి మొత్తం పాదయాత్ర స్టార్ట్ అయినప్పుడు లోకేష్ అన్న గారు మమ్మల్ని పిలిచి, అమ్మ మీ డివిజన్కి వస్తున్నాము, మీ డివిజన్కి వచ్చినప్పుడు మీది లేడీస్ డివిజన్ కాబట్టి బాగా జనం ఆడవాళ్ళు ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అన్న చెప్పడంతో రెండు వేల మంది ఆడవాళ్ళను, ఇంట్లో ఏదో బాలింతలు, ముసలి వాళ్ళు, చిన్న చిక్క బిడ్డలు తప్పిస్తే మిగతా అందరూ నడవగలిగిన ప్రతి ఒక్క మహిళ రెండు వేల మంది పచ్చ చీరలు కట్టుకొని నాతో పాటి లోకేష్ అన్నతో పాటి పాదయాత్ర చేసిన ఘనత మాది. కానీ నేను ఇవన్నీ గొప్ప కోసం ఈరోజు చెప్పడం లేదన్నా, మేము చేసిన కష్టము ఒక్కసారి గుర్తించండి, మేము చేసిన త్యాగము ఒక్కసారి గుర్తు చేసుకోండి ప్రజలంతా కూడా. మా కుటుంబం మేము నష్టపోయిన తీరు ఒకసారి మీరంతా గమనించండి దయచేసి. అసలు ఇలా ప్రెస్ మీట్లు పెట్టుకొని ఒకరి మీద ఒకరము ఇలా బురద జల్లుకొని వాళ్ళు మినీ మహానాడులో మహానాడు గురించి చెప్పుకోకుండా ఇవన్నీ పెట్టుకోవడం అనేది ఇది చాలా బాధాకరము. మన పార్టీని మనమే కించపరుచుకున్నట్లు అవుతుంది. ఈ విషయం వాళ్ళకి ఎందుకు అర్థం కావడం లేదో నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు చెప్పిన దానికి వివరణ ఇచ్చుకోవడం కోసం ఈరోజు వచ్చినాం కాబట్టి, కానీ మేము ఎప్పుడు ఇంటి నుంచి బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టలేదన్న. ఈరోజు మహానాడు జరుగుతా అంటే నిన్న ప్రాంగణానికి వెళ్ళాం మేము, మొత్తం చూసేసి అక్కడ ఏమి ఇబ్బంది ఉంది, మాకేం పదవులు ఇవ్వలేదే, అయినా కూడా మేమేం శాసనసభ్యురాలిని కాదే, నేనేం పాలిట్ బ్యూరో మెంబర్ని కాదే, నేనేం అధ్యక్షుని కాదే, అయినా కూడా సొంత ఖర్చుతో మేము అక్కడ ఉన్న వారికి భోజన వసతులు కానీ వాటర్ కానివ్వండి, అక్కడ పనిచేసే వాళ్ళు కార్మికులు ఉన్నారన్న పాపం ఎంతమంది మేము వాళ్ళందరినీ చూసి వాళ్ళకు ధైర్యం నింపి ఏమేం పనులు అక్కడ జరుగుతున్నాయని చూసుకొని మా మన చైతన్య గారు మళ్ళా మన పుత్త నరసింహారెడ్డి అయ్య గారిని కలిసి అక్కడ ఏదన్నా ఇబ్బందులున్నా మా వంతు సహాయ సహకారాలు మా డివిజన్ నుంచి పిల్లల్ని పంపించి మేము చేయాల్సిన కార్యక్రమాలు వాళ్ళు మాకు అప్పచెప్పకున్నా కూడా మేమే పార్టీ కోసం అనేసి ముందుకెళ్ళి పార్టీ కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే మహానాడు దిగ్విజయంగా జరగాలి. నలభై నాలుగవ సంవత్సరము ఇక్కడ మనకు రాయలసీమలో మనకు పట్టిన అదృష్టము, ఒక మహానాడు అనేది ఇక్కడ జరగడము మన అదృష్టం. నలభై మూడు సంవత్సరాలు అయిపోయి ఈరోజు నలభై నాలుగవ వసంతంలో మనం మహానాడు జరుపుకుంటున్నాం దిగ్విజయంగా. మన పార్టీ లీడ్లోకి వచ్చేసి మరి ఇంతమంది మంచి ఎమ్మెల్యేలు ఎంపీలతో మనం ఘనంగా మూడు రోజులు జరుపుకునే పండగకు మనము అందరము కలిసికట్టుగా, ఇంకా వాసన్న మాధవి గారు వచ్చేసి రండి ఉమా మీరు కూడా అందరం కలిసికట్టుగా చేద్దాము, పెద్ద ఆయన సలహాలు సూచనలు తీసుకొని ఇంకా ముందుకెళ్దాము, పార్టీని ఇంకా బలోపేతం చేద్దాము అనేలాగా ఉండాల్సిన తీరులో ఉండాల్సిన వ్యక్తులు ఈరోజు ఇలా బురద జల్లుతూ ఒకరి మీద ఒకరు ఇలా చిల్లర చిల్లర రాజకీయాలు చేసుకునేది ఇది చాలా నీచంగా ఉంది. చెప్పుకోవడానికే నాకు చాలా బాధాకరంగా కూడా ఉంది, షేమ్గా కూడా ఉంది. కాకపోతే తప్పడం లేదు కాబట్టి ఖచ్చితంగా రావాల్సి వస్తుంది ముందుకు. కానీ ఏది ఏమైనా మా కష్టానికి ఫలితం ఏదో ఒక రోజు తప్పకుండా దక్కుతుంది. దక్కేంత వరకు మాకు పదవులు ఇయ్యకపోయినా సరే మేము జీవించున్నంతకాలం తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతాం, తెలుగుదేశం పార్టీ కోసమే కష్టపడతాం. తెలుగుదేశం పార్టీని కడప జిల్లాలో పతాక స్థాయిలో వచ్చేంత వరకు కూడా మేమైతే అలు పెరగని విధంగా శ్రమ శ్రమకు మేమంతా ఉంటాము. ఒక ఆడకూతురుగా నేను ఒక యువగళంలో మేము నడుస్తున్నప్పుడు ఒక్కరోజు కూడా, మరి ఇప్పుడు మాట్లాడే వాళ్ళు ఎవరు ఇంకా పేర్లు అవసరం లేదు, వాళ్ళు ఎవరు ఒక్కరోజు కూడా పాదయాత్రలో పాల్గొనలేదన్న వాళ్ళు ఇంకా మీరే మీ విఘ్నతకే వదిలేస్తున్నా, మీరే అర్థం చేసుకోండి. ఒక్కరోజు కూడా వాళ్ళు పాదయాత్రలో పాల్గొనలేదు, మేము పాల్గొన్నాం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. కడప జిల్లాలో మరి బిల్టోప్ నుంచి ఇటు వచ్చేటప్పుడు వైవి స్ట్రీట్ దగ్గర ఉన్నప్పుడు అది చాలా సందు చాలా ఇరుగ్గా ఉందన్న, అక్కడ చూస్తే క్రౌడ్ ఎక్కువగా ఉంది, మొత్తం పాదాలన్నీ తొక్కేసి మాకు మేము పడిపోయినాము. ఎంత తోసుకొని ఎంత ఇబ్బందులు పాలైనామో మాకు తెలుసు. ఒకానొక టైంలో ఊపిరి కూడా పీల్చుకోవడం కష్టం అనిపించేసి ఇంటికి వెళ్ళిపోదాం అనేసి నేను మా భర్తను అడిగినాను, వెళ్ళిపోదాం మోహన్ అని. కానీ పార్టీ కోసం మనం నిలబడాలా, చావైనా బతుకైనా లోకేష్ అన్నకు మనం అండగా ఉండాలా అనేసి నాకు మోహన్ గారు చెప్పి నన్ను తీసుకెళ్ళినారు. మేము ఎంతో కష్టపడి ఈరోజు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళం. ఒక్కరోజు కూడా మేము లాభదా లాభాల కోసమో డబ్బు కోసమో ఇంకొకటి కోసమో పదవుల కోసమో పాకులాడిన వ్యక్తులు కానే కాము. మా సొమ్మే పోగొట్టుకొని, మా డబ్బే పోగొట్టుకొని, మేమే లాస్ అయ్యి మేమే ఇబ్బందులు పడి ఈ రోజుటికి కూడా మేము ఇబ్బంది పన్నా కూడా పార్టీ కోసం నిలబడతాం. రేపు మహానాడులో నా డివిజన్ తరపున వేలాది జనాన్ని నేను తీసుకెళ్ళి బాబుగారి ముందర నిలబెట్టి మహానాడు మూడు రోజులు కూడా అంగరంగ వైభవంగా జరిగే రీతిలో నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. పార్టీలకు అతీతంగా మీరంతా కూడా మాకు న్యాయం చేసేలాగా మీడియా మిత్రులందరూ కూడా మేము చెప్పిన విషయాలను పాజిటివ్గా తీసుకెళ్ళి దయచేసి దీన్ని ఇది చేయకుండా మీరు సద్వినియోగపరిచేలాగా మీరు సహకరిస్తారని కోరుకుంటూ మీ అందరికీ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అన్న. Thank you so much.
Madam.